అలాగే వారు వనభోజనాల సమయంలో హైదరాబాద్ ఇచ్చేసారు తెలుసుండి వారిని మన వనభోజనాలకు కూడా ఆహ్వానించడం జరిగింది. వారు టైం లేక ఆ రోజుని రావడం జరగలేదని చెప్పి కూడా మనవి చేస్తున్నాం. ఏమాత్రం అవకాశం ఉన్నా వస్తానని చెప్పి తెలియజేశారు. ఇప్పుడు కూడా ఆయన వస్తానని తక్కువ టైంలో చెప్పినా, ఫోన్లో మెసేజ్ ఇచ్చిన కులం మీద అభిమానంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి మనవి చేస్తున్నాం. ఇటువంటి వారు మన కులంలో ఉండటం వల్ల మన కులానికి న్యాయం జరుగుతుందని చెప్పి మనం చేస్తూ ఈరోజు ముందుగా మనకు కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారిని ద్వారా అలాగే మిరియాల రావు గారు అందరూ కూడా మన వంగవీటి మోహన్ రంగా గారికి దండేసి వారికి నివాళులు అర్పించాలని చెప్పి మీరు కూడా ప్లీజ్. నాగలక్ష్మి గారు, మీరున్న లేడీస్ ఎవరున్నారు వాళ్ళు కూడా కొద్ది ముందుకు రండి. లేడీస్ని కూడా వెళ్ళమనండి అక్కడికి. అక్కడ అగరొత్తులు ఉంటే ప్రసాద్ వెలిగించి దాంట్లో పెట్టుకున్నాను వద్దు. ఆ లేడీస్
పూలేయండి అమ్మ. జోహార్ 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 జోహార్.
ఈ సందర్భంగా మనం మన సీట్లు ఆశీనులు అయితే నివాళులు అర్పిద్దాం.
అంద అందరూ అయింది.
ముందు అక్కడ ఉన్న కొంతమంది మన యాక్టివ్ మెంబర్స్ వీళ్ళందరూ కూడా వారికి
ఆయన కూడా నిన్న అయింది కదా, నిన్న నిన్న
మొన్న ట్వంటీ సెకండ్ అయింది మిర్యాల వెంకటరావు గారిది.
అవును
వారికి కూడా పూలు పూలు.
వారికి వర్ధంతి జయంతి ఉత్సవాలు జయంతి కార్యక్రమం చేస్తారు.
అది నేసాను, అది వేసాను, అయింది, అది వేసాను. దేని మళ్ళీ వచ్చింది.
అక్కడ కార్యక్రమం నివాళులర్పించి తొందరగా వెళ్ళి కూర్చుంటే సీట్లు మళ్ళీ మేము మీ సీట్లో కూర్చుంటే కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్దాం.